సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
శాసనసభలో pawan kalyan ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. కొణిదెల pawan kalyan అనే నేను అంటూ ఆయన తెలుగులో ప్రమాణ పత్రాన్ని చదివారు. దైవ సాక్షిగా శాసనసభ నియమాలను పాటిస్తానని, శాసనసభ సంప్రదాయాలకు అనుగుణంగా నడుచుకుంటానని, సార్వభౌమాధికారాన్ని కాపాడుతానని, తన బాధ్యతలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని ప్రమాణం చేశారు. ప్రమాణం పూర్తయ్యాక ప్రొటెం స్పీకర్ వద్దకు వెళ్లిన ఆయనకు నమస్కరించి కిందకు దిగి వచ్చి రిజిస్టర్లో సంతకం చేశారు. మరోపక్క తమ్ముడు ప్రమాణ స్వీకారాన్ని అసెంబ్లీ గ్యాలరీలో నుండి చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు కొణిదెల nagababu. 10 ఏళ్ల కల నెరవేరింది. ప్రజా ప్రస్థానం మొదలైంది. డిప్యూటీ సీఎం హోదాలో శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నా తమ్ముడు పవన్ కళ్యాణ్ని చూసి నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. తోడబుట్టినవాడిగా అండ్ జనసేన కార్యకర్తగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం చూసి నా గుండె ఆనందంతో నిండిపోయింది. pawan kalyan గారు అసెంబ్లీకి వెళ్ళాలి, pawan kalyan అను నేను అని ప్రమాణ స్వీకారం చేయాలనేది 10 ఏళ్ల నా కల. అసెంబ్లీకి రావడం, గ్యాలరీలో కూర్చోవడం నాకు ఇదే మొదటిసారి. I feel very thrill. మా కుటుంబం అంతా కూటమిలో కళ్యాణ్ బాబు ఘన విజయం సాధించినందుకు చాలా చాలా సంతోషంగా అండ్ గర్వంగా ఉన్నారు. ఇంతటి అఖండ గెలుపునిచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమ్మకాన్ని అనుక్షణం నిలబెట్టుకుంటూ తనకి కేటాయించిన అన్ని మంత్రిత్వ శాఖలకి నిజాయితీతో, నిష్పక్షపాతంగా అన్ని విధాల అంతఃకరణ శుద్ధితో న్యాయం చేస్తాడని నిర్భయంగా తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు కొణిదెల nagababu.
కొణిదెల pawan kalyan అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల pawan kalyan అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.